ఈరోజు కథలో అల్టిమేట్ ట్విస్ట్ అయితే జరిగింది. విష్ణు గురించి, విష్ణు గొప్పతనం గురించి పార్కులో అందరు ముందు చెప్పి ఒక్కొక్కరు నోర్లు మూత పడేలా చేస్తుంది వరలక్ష్మి. విష్ణు అయితే ఒక్కసారిగా ఫిదా అయిపోతాడు వరలక్ష్మి విషయంలో. నేను విడాకులు ఇచ్చినా కూడా నా భార్య నన్ను సపోర్ట్ చేస్తూ ఉంది అని అయితే అనుకుంటూ చాలా పొంగిపోతూ ఉంటాడు. అయితే ఈ సీన్ని పిల్లలిద్దరూ చూస్తారు. అదేంటి మా అమ్మ మీ నాన్న ముందే తెలుసా అంటే వీళ్ళిద్దరు ఒకరికొకరు తెలుసా అని అయితే అనుకుంటూ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో అనుకొని ఇక విష్ణు వరలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ వేసుకున్న స్వెటర్లు విప్పేసి డైరెక్ట్గా విష్ణు వరలక్ష్మి దగ్గరికి వెళ్ళిపోతారు. మనసు విప్పి మాట్లాడుకుంటున్న వరలక్ష్మి విష్ణువులు ఒక్కసారిగా వెన్నెల వైష్ణవిని చూసి మైండ్ బ్లాక్ షాక్ అయిపోతారు. ఇదేంటి ఇద్దరున్నారు అన్నట్టుగా. ఇంకేముంది, మొత్తం నిజం బయటపడిపోయింది, వీళ్ళిద్దరు మా పిల్లలే అని అయితే కన్ఫర్మ్ అయిపోతారు. పిల్లల్ని కూడా వాళ్ళకి తెలిసేలా చేసేశారు అంటే ఇక కథ క్లైమాక్స్కి వచ్చినట్టే కదా. విష్ణు వరమ్మల జీవితానికి శుభం కార్డు అయితే పడిపోయినట్టే. మరి ధర పరిస్థితి ఏమవుతుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో.